హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital, Kukatpally. Appointment కై కాల్ చేయండి.
నాకు ఈ శివతాండవం సాంగ్ అయితే పూనకాలే. వాళ్ళిద్దరు లాస్ట్ లో వేసే సీన్
లాస్ట్ బాగుంటుందండి. ఆ 1 మినిట్ చాలా బాగుంటుంది. మీరు థియేటర్ లో కూడా ఆ వచ్చిన సందర్భం బాగుంటది, అది కూడా బాగుంటుంది.
ఒకసారి నువ్వు వేయాలనిపించిందా మీకు ఈ సాంగ్ లో? ఎస్పెషల్లీ రావచ్చు కదా, ఇప్పుడు అందరు డైరెక్టర్స్, కొరియోగ్రాఫర్స్ లాస్ట్ లో ఏదో ఒక సాంగ్ లో కనిపిస్తున్నారు. మొన్న బాబీ అన్న డాకు మహారాజులో మంచి ప్లీజర్ వేసి.
లేదు లేదు, అంటే నాకు ఇది అంటే నేను అంటే I'm more excited. ఇందులో ఒక కథ ఉంటుందండి. ఆ లిరిక్స్ లో శివుడి గురించి మాట్లాడేది నా ఎక్సైట్మెంట్ ఉంటుంది. బట్ ఇలా వచ్చి నేను జాయిన్ అయ్యి నేను చేయలేనండి. When it comes to మన ప్రైవేట్ పార్టీ అనుకోండి, వీళ్ళందరికన్నా నేనే బాగా డాన్స్.
అవునా? ఓ సూపర్.
నేను enjoy lot.
So cinema hit అయిన తర్వాత ఎలా సో పార్టీలో ఫుల్ డాన్స్ వేసి సపరేట్ గా మొబైల్లో షూట్ చేసి రీల్ పెడతాను అనమాట.
హిట్ అయిన తర్వాత సక్సెస్ పార్టీలో మనం శివతాండవం.
So anyhow, wish you good luck entire team of Thandel అండి. Thank you, thank you so much.
Thank you very much.
So ముందుగానే congratulations.
Thank you.
Cinema hit కాబట్టి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.